హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భోగి పండుగ కదండి, అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారా? ఈరోజు భోగి పండుగ రోజు గోదాదేవి కళ్యాణం జరుగుతుంది కదా ఫ్రెండ్స్, అందరికీ తెలుసు కదా, మీరు చేసుకుంటున్నారా? ఈ గోదాదేవి కళ్యాణాన్ని వైష్ణవ ఆలయాల్లో బాగా జరిపిస్తారండి. ఆ ఆలయాల్లోనే జరుగుతుంది. ప్రతి సంవత్సరం భోగి పండుగ రోజు ఒకరోజు డేట్ పెట్టి కళ్యాణం చేస్తారు. ఈ గోదాదేవి కళ్యాణం అంటే చాలామందికి కూడా తెలియదండి. గోదాదేవి కళ్యాణం అంటే భూదేవికి మరొక పేరే గోదాదేవి. భూదేవికి మరొక పేరు అంటే అండాల అమ్మవారండి. అండాల అమ్మవారికి రంగనాథ స్వామికి కళ్యాణం జరుపుతారు ప్రతి సంవత్సరం. కళ్యాణం చేసి ఇలా కొబ్బరికాయలు ఆడించి తర్వాత కళ్యాణ మాలలు కళ్యాణ మాలలుతో ఇలా కళ్యాణాన్ని జరిపించుకుంటూ అయ్యగారులు ఇంకా గుడి పెద్దలు అందరూ జరుపుకుంటారండి. చాలామంది చూసే ఉంటారండి, ఇది కొత్తదేం కాదు, ప్రతి సంవత్సరం జరిగేది అమ్మవారికి కళ్యాణం. మేము మాత్రం ఇక్కడ ముస్రాంబాగ్లోని ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. మాకు చాలా ఇయర్స్ క్రితం మా ఫ్రెండు నా కోసం మొక్కుకుంది. ఆ మొక్కు నెరవేర్చడం కోసం మేము వెళ్ళామండి. చాలా బాగా కళ్యాణం జరిపించారు అక్కడ. చూడండి అయ్యగారులు ఎలా ఆడుతున్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు అయ్యగారులు, చాలా హ్యాపీగా చేశారు కళ్యాణాన్ని మొత్తం. అయితే ఇలాగా కళ్యాణ మాలలు పట్టుకొని దేవుడి కళ్యాణానికి మాలలు వేసుకున్నట్టుగా ఆట ఆడితే ఈ సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం, కళ్యాణం జరగని వాళ్ళకి కళ్యాణం, ఉద్యోగ ప్రాప్తి లేని వాళ్ళు ఉద్యోగం వస్తుందని చాలా బాగా నమ్ముతారు. అక్కడికి అంతకుముందు ఇలా తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది వచ్చారండి మొక్కు చెల్లించుకోవడానికి. నేను కూడా అలాగే మొక్కు చెల్లించుకోవడానికి వెళ్ళాను. ఈ రంగనాథ స్వామి గోదాదేవి కళ్యాణం చూడడం చాలా సంతోషంగా ఉంది. మాకు చాలా కలిసి వచ్చిందండి ఇక్కడికి వెళ్ళాక. ఆ మొక్కు నెరవేర్చడం కోసమే వెళ్ళాము. చాలా అండి, అసలు వన్ ఓ క్లాక్ వరకు అయిపోతుంది అనుకున్న పూజ త్రీ వరకు చేశారు. చాలా ప్రశాంతంగా చాలా మంచిగా జరిపించారు. చాలామంది చాలా జనాలు వచ్చారు. అయ్యగారు చెప్తున్నారండి, ఇలా చేస్తే అందరికీ మంచి జరుగుతుంది, రండి, ఇష్టం ఉన్న వాళ్ళు రండి అని మరీ దగ్గరికి పిలిచి మరీ చేపిస్తున్నారు అయ్యగారు.
ఒక్కొక్కరుగా పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు, గౌరమ్మ పెట్టుకొని ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో సపరేట్గా పూజ చేయిస్తారండి. అందరూ అందరూ పాల్గొనేటట్టు చేస్తారు. చాలామంది ఆంటీలు, చాలామంది అక్క వాళ్ళు అందరూ దీంట్లో పాల్గొన్నారు. చాలామంది ఎగబడ్డారు, మేమంటే మేము అని, కానీ కంట్రోల్ చేశారు చాలా. మా పిల్లలు కూడా వెళ్ళారండి. కళ్యాణం జరిగిన తర్వాత పల్లకి పల్లకి సేవ చేయించారు. ఊరంతా కళ్యాణం జరిగినాక మామూలుగా మన భాషలో భరత్ అంటారు, అలా దేవుణ్ణి చేస్తారు కదా, అలా చేశారు. పల్లకీ సేవలో అందరినీ పాల్గొనేటట్టుగా అక్కడ అంతా వీధి వీధులు తిరిగి చూసేటట్టుగా చేశారు. మా వాళ్ళంతా, మా పిల్లలంతా పాల్గొన్నారు. మా తమ్ముడు, మా కొడుకు అందరూ అది పట్టుకోవడానికి చాలా సంతోషంగా, ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ జరగదండి అది. చాలా బాగా చేశారు. మీది ఎలా అయింది ఫ్రెండ్స్ గోదాదేవి కళ్యాణం? మీ మీ ఇంటి దగ్గర మీ మీ వాడకట్టులో ఎలా జరిగింది ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. చాలా సంతోషంగా చూడండి ఎంత ఎంత ఉత్సాహంగా చేస్తున్నారో మా పిల్లలందరూ. ఓకే ఫ్రెండ్స్, ఇదండి మా గోదాదేవి కళ్యాణం. చూశారా? నచ్చిందా అండి మీకు? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.